Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. ఈరోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఫ్రైడ్ రైస్ చేస్తాను అనేసి చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్కి ఏమేమి కావాలంటే తరకారీ, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇంత కావాలా. కరివేపాకు ఆప్షనల్, వేస్తే వేయచ్చు, వేయకపోతేనే పర్వాలేదు. ఫ్రైడ్ రైస్కి వచ్చేసి ముందుగా బాండ్లీ పెట్టుకొని బాండ్లీ వేడైన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ తరకారీ వేస్తాను నేనైతే. తరకారీ నూనెలో బాగా వేగితేనే టేస్ట్గా ఉంటుంది. అయితే హాఫ్ కుక్ అవ్వాలా, ఫుల్గా కుక్ అవ్వకూడదు. అది హాఫ్ కుక్ అయిన తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేస్తున్నాను. అది వేయించుకోవాలా. ఎర్రగడ్డ కొంచెం అర్ధంబర్ధగానే ఎర్రగడ్డ కూడా వేయగల, తింటా అంటే అది కూడా కరుము కరుము అనాలి, అప్పుడే బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకుందాము. అది వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలా. క్యారెట్ అయితే నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మనకైతే క్యారెట్ కొంచెం ఎక్కువగా ఇష్టము, పిల్లలకి అందరికీ మంచిదే కదా క్యారెట్ తింటే, బ్లడ్ లేకపోతే కూడా ఇంప్రూవ్ అవుతుంది. నేను ఎప్పుడు ఏమిటికి వేసుకున్నా క్యారెట్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను. ఆ తర్వాత ఫ్రైడ్ రైస్ మసాలా వస్తుంది. ఫ్రైడ్ రైస్ మసాలా 10 రూపాయలు ఒక ప్యాకెట్, ఆ బ్రాండ్ అయితేనే పర్వాలే, అంగడిలో దొరుకుతుంది. దాన్ని ఒక ప్యాకెట్ తెచ్చేసేసి అది మిక్స్ చేసేసి అన్నం సైడ్లో చేసి పెట్టుకొని చల్లారి పెట్టుకోండి పొడి పొడిగా. ఆ అన్నంని దాంట్లోకి వేసుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి గుజ్జులోకి. ఆ అన్నం మిక్స్ చేస్తా అంటే ఏంచాల బాగా అన్నం కూడా ఫ్రై అవ్వాల. అప్పుడు ఏంచుతా ఉంటే ఫ్రై అయితే బాగా వస్తుంది అన్నము. మళ్ళీ దాంట్లో అది అన్నం వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అవుతుంది. పిల్లలకంతా బాక్స్కి వేసేసి స్కూల్కి పంపిస్తామని వాళ్ళకి బాక్స్కి అంతా వేసి వాళ్ళు తినిపించి స్కూల్కి పంపించాను. వాళ్ళకైతే కలర్ఫుల్గా చూడండి, చూసేదానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది. బాక్స్కి అంతా వేసినాను, కొంచెం స్నాక్స్ పెట్టినాను పిల్లలకి తినేదానికి. ఇప్పుడు వంటింట్లో kitchen డీప్ క్లీన్ చేస్తామనేసి వంటింట్లో డబ్బాలంతా, రేషన్ వేసే డబ్బాలంతా ఉంటాయి కదా, దాంట్లో అంతా అంతా కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. మనకి ఓపెన్ kitchen కదా, దానివల్ల అంతా ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. దాంట్లో అంతా కడుక్కొని ఈ షెల్ఫ్ ఉంది చూడండి, ఇది ఈ షెల్ఫ్ నేను అప్పుడప్పుడు పెయింట్ చేసి పెట్టుకునేదాన్ని. ఇది ఫుల్ కలర్ అంతా చేంజ్ అయిపోయింది. దీనికి ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెయింట్ చేసుకుందాం అనేసి పెయింట్ వేసుకున్నాము. నేను ఇంట్లో న్యూస్ పేపర్ వేసుకుని కిందంతా నేల కారుతుంది కదా, దానికి న్యూస్ పేపర్ వేసుకొని న్యూస్ పేపర్ మీద దాన్ని పెట్టుకున్నాను. ఈ ఇంట్లో నా దగ్గర ఉండింది ఇది పెయింట్. దీనికి బ్రష్ లేదు నా దగ్గర, కాబట్టి నేను కవర్ వేసుకొని ఒక స్మూత్గా ఉండే బట్ట ఎత్తుకొని దాంట్లో పూసుకుంటాను. ఊరికే మళ్ళీ బ్రష్ అంతా కొనుక్కునేదానికి ఇట్లా 5 నిమిషాల పని అయిపోయేదానికి మళ్ళీ ఎందుకనేసి నేను దీంట్లోనే వేసుకుంటాను. ఇప్పుడు ఇదైతే రెడీ, పెయింట్ అంతా పూసి అయింది. ఇప్పుడు ఆరేదానికి ఇసిపెట్టేయాలి దీన్ని. ఇది ఆరే లోపల kitchen అంతా డబ్బాలు ఉన్నాయి కదా, అవంతా కడిగి పెట్టుకునేస్తామనేసి దానిలో ఉండే గ్లోసరీస్ అంతా వేరే దాంట్లోకి మారుస్తాను. ఫుల్ ఈ డబ్బాలంతా మొత్తం ఈ కింద నుంచి పైన వరకు మొత్తం అన్నీ కడిగేసేయాలి. అంతా నిపొద్దు అవంతా వేరే దాంట్లోకి మార్చాను. అంతా ఏమేమో దాంట్లో సపరేట్ సపరేట్గా వేసి పెట్టుకుంటే ఎండేసి ఇవన్నీ ఎండేసుకొని ఇన్ని డబ్బాలు ఉన్నాయి ఇవైతే.
ఈ డబ్బాలన్నీ ఇప్పుడు కడుక్కోవాలా. ఇంట్లో నిలుచుకొని కడిగేకయ్యలేదు కదా, దానికి నేను పైన టెర్రస్ పైనకి ఎత్తుకొని పోయినాను. ఈడే ఫుల్ అంత ఎండ బాగా వస్తుంది, ఈడ కడిగేసి ఈడ ఎండేసుకోవచ్చు. అందుకే పైనకి ఎత్తుకొని వచ్చేసి నిలుచుకొని మనం ఎంతసేపు కడగాల, పైన అయితే ఆడే కడిగి ఆడే ఎండేసుకొని రావచ్చు అనేసి టెర్రస్ పైనకి ఎత్తుకొని వచ్చాను. అన్నీ కడిగేసాను. ఇప్పుడు ఇవంతా ఎండుతా ఉన్నాయి. ఎండిని ఇవి ఆ లోపల మనము వచ్చి ఇంట్లో అంతా సర్జాలు, టైల్స్ ఇవంతా మొత్తం అంతా బాక్సులు పెట్టుకునే జాగా ఇవంతా మొత్తం kitchen deep cleaning చేసుకొని అంతా తుడుచుకునేస్తే పనిలో పని అయిపోతుంది అనేసి అంతా ఇవి తుడుచుకుంటున్నాను. డబ్బాలంతా ఫుల్ ఈ నేను తుడిచేదానికి, సర్జాలు తుడిచేదానికి కొంచెం వేడి నీళ్ళు, గోరెచ్చగా ఉండే వేడి నీళ్ళు కొంచెం విమ్ లిక్విడ్ వేసుకునేసి దాంట్లో తుడుచుకుంటే ఈ జిడ్డు గిడ్డు ఏమన్నా ఉంటుంది కదా, మనకేమి ఓపెన్ కిచెన్ కాబట్టి ధూళు జిడ్డు నూనె ఎగిరిండేది ఇవంతా ఉంటాయి కాబట్టి దాంట్లో నేను తుడుచుకున్నాను అంతను. అప్పుడు క్లీన్ అయిపోయింది అది కూడాను, వంటింట్లో ఫుల్ అంతాను. ఆ లోపల ఇవి కూడా ఎండిపోయినాయి. ఇవంతా ఎత్తుకొని పోయి గ్రోసరీస్ అంతా ఫిల్ చేసుకొని ఖాళీ ఉండే డబ్బాలకు మళ్ళీ గ్రోసరీస్ తెచ్చేసుకుంటే బెటరు. మనం ఖాళీ అయినప్పుడు కడుక్కుంటే మనకి ఇంకా మంచిది. గ్రోసరీస్ అంతా కడిగి పెట్టుకుని ఇంక రేషన్ తెచ్చి నింపుకునేదే బాకీ ఉంది. చూడండి షెల్ఫ్ ఆఫ్టర్ ఎట్లుంది, బిఫోర్ ఎట్లుంది, మీరే చూసి చెప్పాలి ఎట్లుంది అనేసి. నీట్గా కిచెన్కి ఒక లుక్ వచ్చింది. అంతా ఫుల్ నీట్గా మొత్తం కడిగి పెట్టుకునేసినాను. ఆ బెడ్షీట్లు కూడా అంత ఇంట్లో బెడ్షీట్లు, స్క్రీన్లు, దిమ్ కవర్లు, మ్యాట్లు మొత్తం ఇంట్లో అన్నీ ఉతికేసాను నేనైతే. స్క్రీన్లు ఏమేమి ఉన్నాయో కిటికీలది, రూమ్ది, వంటింటిది, బెడ్షీట్లు, దిమ్ కవర్లు, కర్టన్స్ అన్నీ మొత్తం అన్నీ వేసి ఉతికేసేసాను ఈ పొద్దు నేను. ఇవన్నీ ఉతికి ఎండ వేసుకొని అంత క్లీన్ ఇంటిదంతా మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేసేసాను నేనైతే ఇవంతాను. ఇదైతే ఈ బ్లాగ్ ఈడికి ఎండ్ చేస్తాను. ఇవంతా కడిగి ఇవంతా ఉతికే లోపల నాకే ఫుల్ టయర్డ్ అయిపోయింది. బ్లాగ్ కూడా ఫుల్గా స్టార్ట్ చేయలేదు ఈరోజు అయితే. ఈ బ్లాగ్ ఈడికి ఎండ్ చేస్తాను. Thank you for watching. Please నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.